అందరికీ నమస్కారం. నేను మీ నలగామ శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ సిద్దిపేట సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడిని, హైకోర్టు న్యాయవాదిని. ఈరోజు స్పష్టంగా గజ్వేల్ ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మొన్ననే బీఆర్ఎస్ తొలి జాబితా విడుదలైంది. ఆ తొలి జాబితాలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గజ్వేల్తో పాటు కామారెడ్డి నుంచి కూడా నామినేషన్ వేస్తా అని చెప్పి వాళ్ళ లిస్టులో ప్రకటించడం జరిగింది. ఒక్క విషయం ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, మీరు ఆ లిస్టు ద్వారా ఆల్రెడీ ఒక సందేశం ఇచ్చేసినారు. నైతికంగా వారు గజ్వేల్లో ఓడిపోతా ఓడిపోతున్నారనే ఒక సంకేతం వారికి అందింది. భారతీయ జనతా పార్టీ మా యువకులు, మా కార్యకర్తలు, మా బీజేపీ కార్యకర్తలు, పార్టీ పెద్దలు గత నాలుగు సంవత్సరాల నుంచి పార్టీ పిలుపు మేరకు వారిస్తున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి టీఆర్ఎస్ వైఫల్యాలను ఎండగట్టి గౌరవనీయులైన మోడీ గారి పథకాలను ప్రజలకు వివరించి పార్టీని ముందుకు తీసుకెళ్లాం. దానిలో భాగంగానే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు గజ్వేల్లో మూడోసారి పోటీ చేస్తే ఓడిపోతానని స్పష్టమైన సంకేతాలు అందినాయి. దానిలో భాగంగానే వారు కామారెడ్డి నుంచి కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా మార్చారు మీ పార్టీని, రీజనల్ పార్టీ నుంచి నేషనల్ పార్టీకి మార్చారు. కేసీఆర్ గారు, మీరు కామారెడ్డిలో నామినేషన్ చేస్తా అంటే అక్కడి నుంచి కూడా తరిమి కొట్టడానికి సిద్ధమై మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో వస్తామని చెప్పేసి అంటే వాళ్ళని అప్రజాస్వామికంగా అరెస్ట్ చేసి జైలు పెట్టిండ్రు. ఎందుకు ప్రజాస్వామ్యంలో మీరు చేసిన డెవలప్మెంట్ చూద్దామని వాళ్ళు వస్తే దాంట్లో మీరు అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం చెప్పండి. నేను ఒక్కటే ఈ ప్రజానికానికి, తెలంగాణ ప్రజానికానికి, గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు, కామారెడ్డి వాళ్ళకు నేను ఒకటే స్పష్టంగా చెప్తా ఉన్నా, వారు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చిన వాటి ఒకటే వారిని డిమాండ్ చేస్తున్నా, సవాల్ విసురుతున్నా, మీరు బీఆర్ఎస్ మార్చి మీ పార్టీ నేషనల్ పార్టీగా మార్చిండ్రు కాబట్టి మీరు తెలంగాణలో కాదు పోటీ చేసేది, మహారాష్ట్రలో పోటీ చేయాలి. మీరు మీరు కనుక బీఆర్ఎస్ పెట్టిన దానికి ప్రజల్లో ప్రజల్లోకి తీసుకెళ్లి నేను బీఆర్ఎస్ పెట్టినాను, నేషనల్ పార్టీ అని మీరు అంటారు కదా, నేను మా సహకారం లేకుండా నేషనల్ లెవెల్లో ఏ పార్టీ కూడా అధికారం రాదు, మీరు ఏదో కలలు కంటున్నారు ప్రధాని కావాలని చెప్పి. అందుకే నేనేం డిమాండ్ చేస్తున్నా అంటే, మీరు you have been rejected from Gajwel and Kamareddy. మేమేం డిమాండ్ చేస్తున్నా అంటే భారతీయ జనతా పార్టీ గజ్వేల్ శాఖ తరఫున గజ్వేల్ నియోజకవర్గం నుంచి మీరు మహారాష్ట్ర నుంచి చేరికలు చేస్తా ఉన్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ రెండు నియోజకవర్గాలు కాకుండా మహారాష్ట్ర నుంచి మీరు అసెంబ్లీకా పార్లమెంట్ కా పోటీ చేసి మీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నదని చెప్పి చెప్పండి. మీకు ధైర్యం దమ్ము ఉంటే మహారాష్ట్ర నుంచి పోటీ చేయాలని చెప్పి మరొక్కసారి గజ్వేల్ వేదిక నుంచి మీకు నేను సవాల్ విసురుతా ఉన్నాను. మీరేదో మీ గజగోకర్ణ టక్కుటమార విద్యలు, మీరు మీ విద్యలన్నీ కూడా తెలంగాణ తెలంగాణ ప్రజానికాలు గత తొమ్మిది సంవత్సరాల నుంచి మొత్తం వాళ్ళకి అర్థమైపోయినాయి. మీరు చేసేదంతా కూడా బ్లఫ్ అని కూడా తెలిసిపోయింది. మీరు చేసే టక్కుటమార విద్యలకు ఎవరు ఇక్కడ ఇంకా పడిపోవడానికి సిద్ధంగా లేరు. మీరు మీ నిబద్ధతను చాటుకోవాలంటే మీరు నిజంగానే రాబోయే రాజకీయాలు, దేశ రాజకీయాలు కీలకం కాబోతున్న అంటారు కదా, ఆ మా సవాల్ని స్వీకరించి మీరు మహారాష్ట్ర నుంచి పోటీ చేయాలి. తెలంగాణ పోటీ చేసే అర్హత లేదు మీకు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర లక్ష్యమే ఎజెండాగా మీరు టీఆర్ఎస్ స్థాపించినారు. తెలంగాణ ప్రజలు ఆ సెంటిమెంట్ తో మీకు బ్రహ్మరథం పట్టినారు. మీరు వెళ్ళి ఇప్పుడు రెండు సార్లు గెలవగానే మీకు ఏం గుర్తొచ్చింది? నేషనల్ లెవెల్లో ఇంకా తెలంగాణలో ఎన్నో ఇష్యూస్ అట్లే పెండింగ్ ఉన్నాయి, నిరుద్యోగం అట్లే ఉంది, ఇంకా వాటర్ ఇష్యూస్ ఉన్నాయి పక్క రాష్ట్రాలతోని. ఇప్పటికిప్పుడు మీరు బీఆర్ఎస్ పెట్టాల్సిన అవసరమే ఉన్నది. ఎందుకంటే తెలంగాణను దోచుకున్న సరిపోక పక్క రాష్ట్రం కూడా దోచుకుందామని చెప్పి మీరు పక్క రాష్ట్రం కనబడ్డది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే తెలంగాణలో పోటీ చేసే నైతిక హక్కు మీరు ఎప్పుడైతే మీ పార్టీని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా మార్చారో మీ నైతిక హక్కు లేదు మీకు. కాబట్టి నేనేమంటున్నా అంటే మీరు మహారాష్ట్ర నుంచి మాత్రమే పోటీ చేయాలి. ఒకవేళ నేను కాదు కూడదు అనుకుంటే రెండు చోట్ల నుంచి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ఒక కార్యకర్తనే గతంలో చిత్తరంజన్ దాస్ ఎన్టీఆర్ గారిని ఎట్లా ఓడగొట్టిండో మిమ్మల్ని రెండు అక్కడ ఒకటే చోట ఓడగొట్టిరు, అప్పుడు కల్వకుర్తిలో, హిందూపూర్లో గెలిపించారు. కానీ ఈసారి మాత్రం జరగబోయే ఎన్నికల్లో మిమ్మల్ని గజ్వెల్ నుంచి, కామారెడ్డి నుంచి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పడానికి నేను గర్వంగా చెప్తున్నాను. నా కావున ప్రజలారా, తెలంగాణ ప్రజలారా మేల్కోండి, గజ్వెల్ ప్రజలారా మేల్కోండి. రాబోయే కొద్ది రోజుల లోపల ఎలక్షన్స్ వస్తున్నాయి, జమిలీ ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ మోసాలు చేసిన ఈ ముఖ్యమంత్రి గారిని, అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కేసీఆర్ గారిని త్వరలోనే ఇంటికి పంపించేసి ఫామ్ హౌస్ కే పరిమితం చేద్దామని చెప్పి మరొక్కసారి సభాముఖంగా చెప్తా ఉన్నాను. జై బీజేపీ, భారత్ మాతాకి జై.